హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సండే రోజు వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా. నేనైతే యూట్యూబ్లో చూసి తెలియని విషయాలని తెలుసుకోవడము మంచిదే కదా. సో అందుకోసమని నేను ఈ రెమెడీని అయితే ఫాలో అవుతున్నా. సండే అమావాస్య అయింది కదా, ఆ రోజైతే ఉప్పు తీసుకొచ్చుకొని ఒక మడతమాన్లా పచ్చళ్ళ వేసుకుంటాం కదా, ఆ బాటిల్ అయితే వేసుకొని కిచెన్ రూమ్లో పెట్టుకున్నా. అట్లనే కొంచెము ఒక గ్లాస్ బాటిల్ వేసుకొని కప్పులా మనకు కనిపించేటట్టు బయటకు అట్లాంటిది హాల్లో పెట్టన్నట. సో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందట. సో ప్రతి ఇంట్లో ఈ దొడ్డుప్పు అయితే వాడుకోవన్నట, కంపల్సరీగా ఉండాలన్నట. అందుకోసమని నేనైతే ఈ రెమెడీని స్టార్ట్ చేసిన సండే రోజు అయితే. నచ్చితే మీరు కూడా ఫాలో అయ్యిర్రి. ఆ రోజైతే మా టిఫిన్ గటక, మక్క గటక. సో ఇదైతే ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలిస్తే ఇష్టం కొద్ది తింటారు. మేమైతే ఫుల్ ఇష్టం కొద్ది తింటాం పెరిగేసుకొని. సో మక్కలు పట్టించుకొచ్చుకొని గిన్నె దగ్గర కొంచెం వాటర్లో పెట్టుకొని స్టవ్ పైన అవి మంచిగా మసలేటప్పుడు కొన్ని నీళ్ళల్లో గట్టిగా కలిపి పొయ్యి మీద వేసి కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది. తక్కువ తిన్నా కానీ కడుపు అయితే నిండుగా ఉంటుంది. ఒక కప్పు తిన్నా కానీ ఇంకా రైస్తో పోలిస్తే ఇది తక్కువ క్వాంటిటీ తింటాము, కానీ కడుపు అయితే ఫుల్, ఆకలి అయితే తొందర వేయదు. తెలంగాణలో అంటే గటక మస్తు ఫేమస్, మస్తు ఇష్టంగా తింటారు తెలంగాణ జనాలు అయితే. సో మీకు తెలుసో తెలియదో కానీ మేమైతే ఎప్పుడు టైం ఉన్నా కొంచెం పెరుగు ఎక్కువ ఉన్నా కానీ ఇది వేసుకొని తింటాం. పప్పుచారు కర్రీస్ కూడా వేసుకొని తింటారు, కానీ మేమైతే మా పిల్లలు మేము పెరుగుతోని తినడమే ఇష్టంగా తింటాము. సో ఈ సండే రోజు అయితే మా టిఫిన్ ఇది. ఇది టేస్టీగా ఉంటుంది, దాంతోపాటు తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కానీ కడుపు అయితే ఫుల్ అయినట్టు అనిపిస్తుంది కదా. అందుకోసమని వెయిట్ లాస్ కోసం చూసేటోళ్ళు కూడాను ఈ ఫుడ్ తీసుకున్నట్లయితే మంచి హెల్తీగానైతే ఉంటారు. కుకింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం చిటపట అనుకుంటా స్లోగా ఉడుకుతుంది, కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల కోసం మక్క కంకులు అయితే కాల్చి ఇచ్చినాము. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.